వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొస్తామని తాడేపల్లిగూడెం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వడ్డి రఘురామనాయుడు అన్నారు. స్థానిక మాగంటి కళ్యాణ మండపంలో బుధవారం వైసీపీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రులు చెరుకువాడ శ్రీరంగనాథరాజు, తానేటి వనిత, కారుమూరి నాగేశ్వరరావు, వైసీపీ రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘురాం మాట్లాడుతూ ఈ ఈ సమావేశం ఘన విజయం సాధించడంతో కూటమి నాయకుల్లో గుబులు మొదలైందని అన్నారు.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన్ని గుండెల్లో పెట్టుకుని మీరందరూ ఇక్కడ విచ్చేసినందుకు, అలాగే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ యొక్క వేదికను చూసి కూటమి ప్రభుత్వంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కూటమిలో గుండెల్లో గుబులు పట్టేలాగా మీరందరూ ఎంత ప్రేమానురాగాలు చూపించినందుకు మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వర్గాలేమీ లేవు, ఒకటే వర్గం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వర్గం, ఒకటే వర్గం వైఎస్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్త వర్గం. తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిని కాదు, తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో జెండా మోసిన ప్రతి కార్యకర్త ఇన్ఛార్జే. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఏదైతే కార్యకర్తలు ఇంత ఉత్సాహంగా ఉన్నారో, ఏదైతే కార్యకర్తలు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇవాళ ఏదైతే మీరు చూపించిన ప్రేమ అనురాగాలకి నేను మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటానని, తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో గ్రామ స్థాయి నుంచి పార్టీని ఎటువంటి వర్గాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి పార్టీని బలోపేతం చేస్తానని ఇవాళ పెద్దలు జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు గారి సూచనలు సలహాలు తీసుకుంటానని, అలాగే పెద్దలు నర్సాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీకృష్ణరాజు గారు సూచనలు సలహాలు తీసుకుంటామని, పెద్దలు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ గారి సూచనలు సలహాలు తీసుకుంటామని, వీరందరి సూచనలు సలహాలతో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని, రెండు వేల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం, ఖాయం, ఖాయం. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరటానికి వేదిక మీద ఉన్న మేమందరం సిద్ధం. మీరు సిద్ధమా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటానికి వేదిక మీద మేమందరం సిద్ధం. మీరందరూ సిద్ధమా? కాబట్టి మీరందరూ ఏదైతే పెద్దలు రంగనాథరాజు గారు చెప్పారో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఫోటోలు దిగుతున్నారని సార్ చెప్పారు, నేను ప్రజల గుండెల్లో ఉంటానని, ప్రజల గుండెల్లో ఫోటోలు ఉంటాయని ఆయనకి తెలియజేస్తూ మీ అందరికీ మరొక్కసారి చేతులెత్తి శిరస్సు వంచి సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై హింద్.
వడ్డీ రఘురామ్ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లిగూడెంలో పూర్వ వైభవాన్ని పుణికి పుచ్చుకునేలాగా మీ అందరినీ కూడా కలుపుకొని గూడెంపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడేలాగా మీ అందరి ఆశీస్సులతోటి వారి కృషితోటి కూడా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తాడేపల్లిగూడెం నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం నూతన నూతన ఒక నాయకత్వంలో మన జిల్లా పార్టీ అధ్యక్షులు, మరి మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు అనేక మంది స్టేజీ మీద ఉన్నారు. అందరి సందర్భంగా ముఖ్యంగా ఎంపీపీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ ఇక్కడ రావడం జరిగింది. మరి మిమ్మల్ని చూస్తుంటే చాలా నూతన ఉత్సాహం కనపడుతుంది. వడ్డీ రఘురామ్, వడ్డీ అంటే వడ్డీ తీసుకొస్తాడు అంటే కార్యకర్తల్లో పాత కార్యకర్తలు కొత్త వడ్డీ, కొత్త వడ్డీ వచ్చి డబుల్ అయిపోయింది. మరి.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనేక ఆలోచనలు చేసి ఇక్కడ ఒక మంచి నాయకత్వం ఉండాలి, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలనే ఉద్దేశంతో వడ్డే రఘురామనాయుడు గారిని నూతన ఇన్ఛార్జిగా నియమించారు. ఇప్పుడు నుంచి కూడా వారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా కమిటీలు వేయడం జరుగుతుంది, వారాధ్వర్యంలో వేయడం జరుగుతుంది. పెద్దల సూచనల మేరకు మీరందరూ కూడా వారికి సహకరించాలి, వారి నాయకత్వాన్ని బలపరచాలి, వారి నాయకత్వంలో పనిచేయాలని కూడా మీ అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నాం.
సైలెంట్ సైలెంట్గా ఉండండి రా బాబా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి వడ్డీ రఘురామ్ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుంచి నాయకులందరూ వచ్చినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి నూతన సమన్వయకర్తగా వడ్డే రఘురామ్ గారిని నియమించినందుకు పశ్చిమ గోదావరి జిల్లా తరఫున, వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటా ఉన్నా.
అలాగే మిత్రుడు రఘురామ్ మంచి యువకుడు. ఇప్పుడు దాకా రోజు జిల్లా ఎడిషన్లో జగన్ గారు కలిసినట్టు ఫోటో వచ్చింది, లేదా జగన్ గారి చెవిలో మాట్లాడుతున్నట్టు ఫోటో వచ్చింది. అవన్నీ అయిపోయినాయి, సినిమా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ప్రజల్లో ఉండాలి, కేడర్తో కలిసి ఉండాలి, వాళ్ళు కలుపుకుని వెళ్ళాలి. వెళ్ళినప్పుడే నీ నాయకత్వం కుర్ర చిన్న వయసులో నీకు అవకాశం ఇచ్చారు రా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నేను చూస్తూ ఉంటాను, ఎక్కువ జగన్ గారితో ఫోటో దిగినా లేదా చంద్రబాబు నాయుడుతో ఫోటో దిగినా ఆడు ముందు ఎక్కువ ఓడిపోతారు. ఇక్కడ వాళ్ళు ముందు ఓడిపోతారు, ఎక్కువ మెజార్టీతో ఓడిపోతారండి. నిత్యం ప్రజల దగ్గర ఉన్నోడే ఓడిపోవటం అనేది మన చేతిలో ఉండదు. మన ప్రాంతంలో పార్టీలు చేస్తారు, కొంచెం ఎక్కువ ఓటు డెబ్బై వేలతోటి ఓడిపోయినోడు ఉన్నారు, ఈరోజు రెండు వేలతోటి ఓడిపోయినోడు ఉన్నారు. కాబట్టి దయచేసి, ఎందుకంటే మీరు చూశారు ఈరోజు మన ప్రభుత్వం పోయి తెలుగుదేశం వచ్చినా, అటు కూటమి ప్రభుత్వం ఎంతమందిని ఇబ్బంది పెట్టినా ఏ ఒక్క వైఎస్ఆర్ కార్యకర్త కూడా పార్టీని వదలలేదు.
తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి నూతనముగా బాధ్యతలు స్వీకరించిన సోదరుడు రఘురామ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానండి.
ముందుగా తాడేపల్లిగూడెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైనటువంటి మా అన్న వడ్డీ రగన్నకి మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తూ.